హాయ్ హలో అండి, welcome back to my channel Tashka things. ఈరోజైతే కర్రీ ములక్కాడ టమాటా బటానీ కర్రీ వీడియో వచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కడాయి తీసు కడాయి తీసుకుని oil two tablespoons of oil వేసుకుని ఆయిల్ వేడెక్కిందో లేదో చూసి Onions, Drumsticks, పచ్చిమిర్చి, బఠానీ, టమాటా. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా వేపుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు టమాటా వేసుకోండి. టమాటా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అప్పుడైతే బాగా వేగుతాయి, బాగా మగ్గుతాయి. అది అయిపోయిన తర్వాత ములక్కాయలు యాడ్ చేసుకోండి. ములక్కాయలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మళ్ళీ బఠానీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ములక్కాడలు బాగా మగ్గిన తర్వాత బఠానీ కూడా యాడ్ చేసిన తర్వాత అవి కూడా ఒకసారి బాగా మీకు కలపండి. మీకు బాగా మెత్తగా మగ్గాలంటే చిటికెడు ఉప్పు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత కాసేపు మగ్గించండి అలాగా లో ఫ్లేమ్లో. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, లవంగాలు, ధనియాలు, మొత్తం మసాలా ఐటమ్స్ అన్నీ ఒకసారి వేసి కొట్టేస్తున్నాను. సపరేట్గా జీరా పౌడరు, ధనియా పౌడర్ అలా ఏం కాదు, మేము మ్యాక్స్ ఇలాగే కొట్టేస్తాను మసాలా అంతా ఒకసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా, ఇది సపరేట్గా అయితే కొట్టను. బిర్యానీ ఏదన్నా సపరేట్ రెసిపీస్కి కొన్ని కొన్ని రెసిపీస్కి అలా కొట్టచ్చు, కొన్ని కొన్ని ఎలా కొట్టేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేరేగా చేసుకుంటారు, ఈ మసాలా సామాన్లు వేరేగా కొడతారు పేస్ట్ పౌడర్ లాగా. నేనైతే మ్యాక్సిమం రెండు కలిపేసి కొట్టేస్తాను. తర్వాత ఒకసారి మగ్గిందో లేదో చూసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా కలిపిన తర్వాత అల్లం కొట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా ఒకసారి వేసి బాగా కలిపేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. ఓకే, కాసేపు అలా వదిలేయండి లో ఫ్లేమ్లో. ఓకే, బాగా మగ్గింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది, ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేయండి. ఓకే, ఇప్పుడు కూడా ఒకసారి బాగా కలిపేసేయండి. కొత్తిమీర కూడా మగ్గిన తర్వాత అప్పుడు మనము వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసిన తర్వాత గ్లాస్ ఆఫ్ వాటర్ మన ఇష్టము. మనము కొంతమంది దగ్గరికి కావాలనుకుంటారు, కొంతమంది కొంచెం పలుచగా తింటారు, అది మన ఇష్టం. ఓకే, వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకొని, కారం అది చూసుకొని మళ్ళీ క్లోజ్ చేసుకోండి.
అలా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత కర్రీ ఫైనల్ లుక్ అయితే అది. Thank you for watching this video. Please to share and subscribe to my channel. Bye.